హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం. ఫస్ట్ టైం కనుక చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇదైతే ఈవినింగ్ అనమాట. Evening special watermelon juice చేసాము. ఇంకా ఆయిల్ food అయితే మ్యాక్సిమం తగ్గించేసాము పిల్లలకి, ఎందుకంటే ఫుల్గా ఉన్నాయి కాబట్టి ఎండలు. డైలీ స్కూల్ నుండి వచ్చేసరికి ఫ్రూట్ జ్యూస్ అయితే ఇస్తున్నాను అనమాట, ఏదో ఒకటి. నిన్ననేమో కర్బూజా చేశాను, ఈరోజు వాటర్ మిలన్ చేశాను. చాలా బాగుంటుంది. నేను దీంట్లో ఇంకా ఐస్ క్యూబ్స్ లాంటివి ఏమి యాడ్ చేయను, వాటర్ కానీ అది కానీ. మనం వాటర్ మిలన్ తెచ్చుకుంటాం కదా, అది బాగా కడిగి కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి పీసెస్. ఆ తర్వాత కూల్గా ఉన్నప్పుడు మనం మిక్సీ చేసేసుకున్నామంటే జ్యూసు చాలా బాగుంటుంది. మా దీవెన వచ్చి దీన్ని ఇలా పెట్టు ఇలా పెట్టు అని పక్క నుండి చెప్తున్నాడు. హోటల్లో అలాగే పెడతారంట, రెస్టారెంట్లో హోటల్లో ఇలా పెట్టి ఇలా పెట్టి నా పీస్ తీసుకొని ఇక్కడ వేసాడు. నిన్న ఏమైంది, నిన్న ఒక బనానా జ్యూస్ చేసినప్పుడు మిల్క్ షేక్ వాళ్ళ అక్క తాగిచ్చిందంట వాడికి. ఇది అక్కకి ఇచ్చి రాపోరా అంటే చూడండి కొంచెం తాగి తర్వాత ఇక్కడ మూతి తుడుచుకొని వెళ్ళి వాళ్ళ అక్కకి ఇస్తుండే గ్లాసు. ఎందుకంటే అక్క వాళ్ళు చూస్తే తాగదు కదా, ఒకళ్ళు తాగింది తాగదు కదా అని చూడు ఎంగిల్ చేసేసి ఇచ్చి సైలెంట్గా చూసుకొని వెళ్తున్నాడు. దీవెననేమో నిద్ర వస్తుందని పడుకుంది. పడుకుంటే ఇంక ఇచ్చిరాపో అంటే తీసుకొచ్చి ఇచ్చాడనమాట. మళ్ళీ ఏమన్నా అంటదేమో అని దీవెన, నేను నువ్వు ఇయ్యకుండా మధ్యలో తాగేసావంటే కొడుతుంది అక్క అని. చూడండి సగం తినేసి ఫ్రూట్ దాని మీద పెడుతుంటే నాకేం వద్దని పడేస్తుంది. నాకు పెద్ద పీస్ కావాలని కొంచెం దాంట్లో పీసెస్ వేసాను. జ్యూస్ చేసినప్పుడు లైట్గా పీసెస్ కట్ చేసి వేస్తే బాగుంటుంది. కొంచెం కూల్గానే ఉండాలి, ఎందుకంటే అంత వేడిగా ఉంటే ఫ్రూట్ జ్యూస్ తాగలేము. ఎందుకంటే బయట ఫ్రూట్స్ బాగా వేడిగా ఉంటాయి కాబట్టి ఎండలు తీసుకొచ్చి కాసేపు క్లీన్ చేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇంకా దాంట్లో ఐస్ వేయకపోయినా పర్లే, మనం ఎక్స్ట్రాగా కూల్ వాటర్ కానీ ఐస్ క్యూబ్స్ కానీ వేయనవసరం లేదు. అలాగే మిక్సీ చేసేసుకొని తాగొచ్చు. మెయిన్గా జ్యూసెస్కి అయితే నా దగ్గర ఉన్న జ్యూసర్ ఉంది కదా, మినీ బ్లెండర్, అదైతే బాగా పనిచేస్తుంది. ఓన్లీ జ్యూసెస్ కోసం అనేసి తీసుకున్నాను. ఇది సెకండ్ది మేము యూజ్ చేయడం. ఒకటేమో 3 years వచ్చింది. కాకపోతే అది కొంచెం మనం డెలికేట్గా వాడాలి, కంటిన్యూస్గా మిక్స్ చేస్తే కొంచెం పాడైపోయే ఛాన్సెస్ ఉంటుంది. మళ్ళీ దాన్ని రిపేర్ చేయడం కూడా రాదు, చాలా తక్కువ. అయిపోయిన తర్వాత నేను ఇంకా నైట్ అయితే కర్రీ చేశాను. కరెంటు పోయింది ఎందుకో ఇప్పుడు సమ్మర్ వచ్చిన దగ్గర నుంచి మధ్య మధ్యలో వీడియో స్టార్ట్ చేద్దాం అనుకున్నప్పుడన్నా పోయింది, లేదంటే వీడియో మధ్యలో ఉన్నప్పుడైనా పోయింది. నైట్ ఏమో పెసరపప్పు కొంచెం చలవ చేస్తుంది అనేసి బీరకాయ ఉంటే హాఫ్ కిలో బీరకాయ పెసరపప్పు కర్రీ వండాను. ఉట్టి బీరకాయ వండితే మాకు అసలు తినబుద్ధి కాదు, పచ్చడి కానీ ఇలా ఏదన్నా కాంబినేషన్లో చేస్తేనే బాగుంటుంది. బీరకాయ అస్సలు ఇష్టం ఉండదు మా ఇంట్లో ఎవరికి. మా వారు ఒకరు బాగా తింటారు, దీవెనాకి నాకు దీవెన బాబుకి అంత ఇష్టం ఉండదు.
పెసరపప్పు వేస్తే చాలా బాగుంటుంది. శనగపప్పు కానీ పెసరపప్పు కానీ కొంచెం పాలు వేసి చేసినా బాగుంటుంది. కానీ నార్మల్ కర్రీ చేస్తే మాత్రం అంత బాగోదు. కాకపోతే హెల్తీకి చాలా మంచిది బీరకాయ. షుగర్ బీపీ ఉన్న వాళ్ళకి ఎక్కువ ఫైబర్ ఉంటుంది కాబట్టి మంచిది. సొరకాయ అయితే తింటాం కానీ బీరకాయ చాలా తక్కువ. మీలో ఎంతమందికి ఇష్టం బీరకాయ పెసరపప్పు కర్రీ? బొడకాకరకాయ కర్రీలో కూడా పెసరపప్పు వేస్తాం మేము, చాలా బాగుంటుంది టేస్ట్. పెసరపప్పు దేంట్లో వేసినా టేస్ట్ బాగుంటుంది. సొరకాయ, బీరకాయ, ఇంకా బోడకాకరకాయలు దాంట్లో ఓన్లీ పప్పు కూర చేసినా కూడా బాగుంటుంది. ఇలా తాలింపు వేసి పెసరపప్పు వేసి కొంచెం సేపు ఫ్రై చేసి ఉప్పు కారం వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపి కొంచెం వాటర్ వేసి ఉడికిచ్చేసుకుంటే సరిపోద్ది. మరీ మెత్తగా ముద్దపప్పులాగా చేయొద్దు, కొంచెం పలుకుగా ఉంటే బాగుంటుంది. ఇవాళ బీరకాయలో కూడా అలాగే చేశాను నేను. లైట్గానే ఉంచాను, కొంచెం లైట్గా వాటర్ వేసేసి ఉడికిచ్చాను అనమాట. బీరకాయ అన్నీ చేదు చూసుకొని వండుకోవాలి. ఈ మధ్య బీరకాయలు చాలా వరకు చేదు అవుతున్నాయి. సీజన్ అయినప్పుడైనా సరే కొంచెం ఫ్రెష్గా ఉంటున్నాయి కానీ చేదు అవుతున్నాయి అనమాట. ఎందుకో తెలియదు, దోసకాయలాగా. నేను ఎప్పుడు బీరకాయ చేసినా చేదు చూసే చేస్తాను. కొంచెం లైట్గా అనిపించినా కర్రీ అస్సలు తినలేము, మామూలుగా తినడమే కష్టం దాన్ని. ఇంకా ఎక్కువ ఉంటే మాత్రం ఇంకా అంతే సంగతులు. అందుకనేసి బీరకాయ కొంచెమే అయింది. హాఫ్ కిలో బీరకాయ అయినా నేను మొన్న 3 రోజులు అవుతుంది కూరగాయలు తీసుకొచ్చి, 3-4 రోజులు. కొంచెం వడలిపోయినట్టుగా అయిపోతే ఆ చివర్లన్నీ కట్ చేసి చిన్న చిన్న పీసెస్ కట్ చేశాను. పెసరపప్పు కొంచెం ఎక్కువగానే నానబెట్టాను. పప్పు కొంచెం కర్రీ కూడా మనకి సరిపోవాలి కదా 4 మెంబర్స్ కానీ. దీనికి కాంబినేషన్గా పచ్చి పులుసు చేశాను. ఇలా ముక్కలు వేసిన ఒక 2 మినిట్స్ తర్వాత నానబెట్టాను. 10-15 నిమిషాలు పెసరపప్పు నానబెట్టాను. పొట్టుపప్పు కూడా ఉంది కానీ నాకు అది గాలించడం రాదు, దాంట్లో రాళ్ళు ఉన్నాయి కొంచెం, అది చేయడం రాదనేసి ఇంకా కొనుక్కొచ్చిన పప్పు ఉంటే ఇదే వేశాను. ఇదైతే ఇంకా దీంట్లో రాళ్ళు ఉండడం, ఎటువంటి ఏది డస్ట్ ఉండదు కాబట్టి ఒకసారి వాష్ చేసి కొంచెం వాటర్ వేసి నానబెట్టి ఒక 10 నిమిషాలు పెట్టేస్తే చక్కగా నానిపోయిద్ది. చాలా చలువ కూడా ఇప్పుడు సమ్మర్లో పెసర్లు నానబెట్టేసుకొని పెసరపప్పు చారు చేసుకున్నా బాగుంటుంది. పెసరు చారు, సాంబార్ కూడా చేసుకోవచ్చు. పచ్చల కూర, పచ్చి చింతకాయలు, పెసరపప్పులో మెయిన్ కొన్ని కొన్ని కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. బచ్చల కూర ఒకటి, ఇంకా చింతకాయలు, పచ్చి చింతకాయలు ఒకటి, ఇలా బీరకాయ, బొడకాకరకాయలు అంటే మా ఇంట్లో ఎక్కువగా తినేది, టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం కూరగాయలు ఉన్నా సరే పెసరపప్పు వేసి కవర్ చేసుకోవచ్చు. రెండింటి కాంబినేషన్ బాగుంటుంది, కర్రీ కూడా సరిపోతుంది అనమాట ఒక పూటకి. మా ఇంట్లో కర్రీ ఎక్కువగానే తింటాము, రైసు సేమ్ కర్రీ కూడా అలాగే తింటాం అనమాట. కొంచెం వాటర్ వేసాను చూడండి లైట్గా, ఎక్కువ వేసామనుకోండి మెత్తగా ఉడికిపోతుంది, టేస్ట్ అనేది తెలియదు. ఇంకా దీనిపైన మూత పెట్టేసి కొంచెం లైట్గా వాటర్ గుంజుకున్న తర్వాత మనం సాల్ట్ చెక్ చేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసి స్టవ్ ఆపేసాను. ఇంకా ఇది కూడా ఈవినింగే పెసరకాయ మొన్న ఊరు వెళ్ళినప్పుడు మా చెల్లి వాళ్ళు పంపించారు పెసరకాయలు. ఇవి కూడా ఉడకబెట్టాను. విజిల్ పెడితే మెత్తగా అయిపోతాయి అనేసి నేను ఇంకా గిన్నెలోనే చూసుకుంటూ ఉడకబెట్టాను కుక్కర్లో. రాళ్ళు ఉప్పు వేసాను. ఒక 50% ఉడికిన తర్వాత ఉప్పు అయితే యాడ్ చేశాను. ఒకవైపే ఉడుకుతున్నాయని కొంచెం స్పూన్ తీసుకొని పైకి కిందికి ఇలా విసిరాను. దీన్ని మాత్రం తినడం కొంచెం కష్టమే, పళ్ళలో ఇరుకుపోతూ ఉంటాయి.
దీవెన్ బాబుకి మా మామయ్య వచ్చినప్పుడు ఈవినింగ్ వస్తే కొన్ని పెట్టాను, అవి ఒలిచిపెట్టి దీవెనికి పెట్టారు. దీవెననేమో కొన్ని తినింది. ఇంకా కొన్ని ఉన్నాయి. చాలా మంచిది పెసర్లు కూడా. మా దీవెనకి అప్పుడు చెప్పాను అనమాట, మనం కర్రీ చేసింది ఉంది కదా పెసరపప్పు, ఈ పెసర్ల నుండే వస్తుంది అని అంటే అవునా ఎల్లో కలర్లో ఉందని ఎన్ని క్వశ్చన్స్ అడిగాడు అనమాట. కంటిన్యూస్గా ఇంక చేస్తూనే ఉండాలి. మార్నింగ్ వాళ్ళకి ఒక వంట చేస్తాను, పిల్లల వరకు రైస్ కర్రీ స్నాక్స్ ఏదైనా చేసి చేస్తాను, మళ్ళీ టిఫిన్ చేస్తాను, చట్నీ చేస్తాను. లేడీస్కి అయితే ఇంకా టైం అది చేయాలి ఇది చేయాలి. ఫస్ట్ రాగానే జ్యూస్ తిన్నారు, తర్వాత పెసరగాయలు ఉడకబెట్టాను, మళ్ళీ డిన్నర్లోకి పెసరపప్పు బీరకాయ కర్రీ చేశాను. ఇప్పుడు గ్రైండర్ తిరుగుతుంది అక్కడ. దోశలకి నానబెట్టాను, టిఫిన్ దోశలు కావాలంటే. దోశలు మాత్రం వారంలో కనీసం 2-3 రోజులైనా తింటారు. ఇడ్లీ అయితే 2 రోజులు చేయగానే బోరు కొడుతుంది. ఈ మధ్య కొంచెం ఇడ్లీ బాగానే తింటున్నారు. దీవెన అయితే బాగా తింటుంది. ఇడ్లీ అంటే ఫేవరెట్ అయిపోయింది అనమాట తనకి తినగా తినగా. ఒకప్పుడైతే ఇడ్లీ అంటే వద్దు వద్దు అనేది ఉప్మాలాగా. ఇంకా ఉప్మా అయితే దగ్గర కూడా రాలేదు. ఎప్పుడైనా టిఫిన్ లేకపోతే వాళ్ళకి బ్రెడ్ ఆమ్లెట్ ఏదో ఒకటి చేసేసి సేమియా ఉప్మా అలాంటివి మేమిద్దరమే చేసుకుంటాము. అందుకనే తెల్ల రవ్వ చాలా తక్కువగా వాడతాను నేను. ఎర్ర రవ్వ అంటే నాకు బాగా ఇష్టం. ఎర్ర రవ్వ ఉప్మా కొంచెం పొడి పొడిగా ఉంటుంది కదా, అది ఎక్కువ తింటాం. ఇక్కడైతే పెసరకాయలు ఉడికిపోయి సాల్ట్ వేసిన తర్వాత ఒక 10 మినిట్స్ ఉంచేస్తే హై ఫ్లేమ్లో సరిపోతుంది. మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలి, ఈజీగా మెత్తగా అయిపోతాయి. మళ్ళీ లేట్ చేసామంటే ఒక జల్లి గిన్నె తీసుకొని ఇంకా దాంట్లోకి వేసేసుకోవడమే. కందికాయలు, పెసరకాయలు, ఇంకా సమ్మర్ వచ్చిందంటే చిక్కుడుకాయ గింజలు, ఇవి ఇంకేదో ఉంటాయి, గుగ్గిళ్ళు వండుతారు, గుర్తు రావట్లేదు నాకు. ఇక్కడైతే దోశ పిండి కూడా పెట్టేశాను, పిండి కూడా అవుతుంది. ఇంకా రైస్ ఒకటి కడిగి పెట్టేస్తే నాకు ఈవినింగ్ పని కూడా కంప్లీట్ అయిపోయినట్టు. ఇంకా ఎక్స్ట్రా సింక్లో ఉన్న గిన్నెలన్నీ తీసి బయట పెట్టేస్తే సరిపోతుంది అనమాట. ఈరోజు పని అయితే ఇంతటితో అయిపోయింది. ఇవన్నమాట రెసిపీస్. బాగా వేడొస్తుంది, ఆ నీళ్ళు పైనుంచి తీసుకుంటే దానికి హ్యాండిల్ లేదు, ఊడిపోయింది. గిన్నెతో వేసేసరికి బాగా కాలుతుంది. చక్కగా ఉడికిపోయాయి. ఎక్స్ట్రా వాటర్ అని సింక్ ట్యాప్ తిప్పేసి దాంట్లో వేసాను. ఇలా ఉడికితే సరిపోతుంది. పైన పొట్టు కూడా తెలుస్తుంది మనకి. లోపల ఇలా ఒలుచుకొని కొంచెం చూసుకుంటే తెలుసు ఉడికిందా లేదా అని. ఒక ప్లేట్లో వేసుకుంటే వేడివేడిగా ఉన్నప్పుడు ఏదైనా food టేస్ట్ చేయాలి, అప్పుడే టేస్ట్ బాగా తెలుస్తుంది. చల్లారిన తర్వాత కాకపోతే వేడి తింటే చేతులు మొత్తం ఆ పైన పొట్టు ఉంటుంది కదా, చేతుల నిండా బ్లాక్గా అంటుతుంది. ఇవి తెంపాలన్నా కూడా చిన్నప్పుడు కొంచెం పెసరకాయలు కొయ్యపోతే దురద వచ్చేది, చిదరలాగా వచ్చేది. అది బాగా గుర్తుంది.